నమస్కారం. ఈరోజు మనం నిర్గమకాండంలోని ఒక చాలా కీలకమైన, ఆమ్, నిజం చెప్పాలంటే కొంచెం మనసుని కలచివేసే ఘట్టాన్ని లోతుగా చూడబోతున్నాం. అదేనండి ఆ బంగారు దూడకథ.
అవును, నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయం. మోషే దేవునితో మాట్లాడటానికి కొండమీద ఉన్నప్పుడు కింద ఆ ఇశ్రాయేలీయుల గుడారాల్లో జరిగిన పెద్ద గందరగోళమిది.
అవును, మన దగ్గరున్న ఆధారం ఇదే, ఈ అధ్యాయమే.
కరెక్ట్.
సరిగ్గా. మోషే రావటం ఆలస్యమయ్యేసరికి అంటే జనాల్లో సహనం పోయింది. అసలు ఏం జరిగిందక్కడా? వాళ్ళు ఎందుకలా ప్రవర్తించారు? మరి దాని పర్యవసానాలేంటి? అన్నిటికన్నా ముఖ్యంగా ఆ మోషే పాత్రేంటి?
అవును, ఈ విషయాలన్నీ వివరంగా చూద్దాం ఈ విశ్లేషణలో.
సరే, మరి కథలోకి వెళ్దామా? మొదటి వచనం చూడగానే పరిస్థితి అర్థమవుతుంది. మోషే కొండదిగకుండా ఆలస్యం చేస్తున్నాడని ప్రజలు చూసినప్పుడు వాళ్లంతా అహరోను దగ్గరకు గుంపుగా వచ్చారు.
హ్మ్.
అతంతో ఏమన్నారంటే, మా ముందు నడవడానికి ఒక దేవుణ్ణి చెయ్యి అని.
ఓ,
కారణమేంటంటే, ఐగుప్తులో నుండి మమ్మల్ని తీసుకొచ్చిన ఆ మోషే ఏమయ్యాడో మాకు తెలియదు అని వాళ్ల బాధ.
ఇక్కడ వాళ్ళ భయం, అంటే ఆ నమ్మకం లేకపోవడం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది కదా.
అవును,
కొద్ది రోజుల క్రితమే కదా దేవుడు వాళ్లను ఐగుప్తు బానిసత్వం నుండి అంత అద్భుతంగా విడిపించాడు. ఆ అద్భుతాలు చూసిన వాళ్లే ఇంత తొందరగా దేవుణ్ణి పక్కన పెట్టేశారంటే కొంచెం ఆశ్చర్యంగానే ఉంది.
నిజమే.
అంటే వాళ్లకు కనిపించని నాయకుడు మోషే కావచ్చు లేదా దేవుడు కావచ్చు అందుబాటులో లేనప్పుడు ఏదో ఒకటి కంటికి కనిపించేది కావాలి, ఒక భౌతిక రూపం కావాలని వాళ్ళు ఆరాటపడ్డారు. బహుశా అనిశ్చితిలో ఉన్నప్పుడు మనందరికీ కలిగే ఒక రకమైన అంటే భద్రతా భావన కోసమేమో.
మరి అహరోనేం చేశాడు? ఆశ్చర్యంగా వాళ్ల కోరికను పూర్తిగా కొట్టిపారేయలేదు. పైగా మీ భార్యలా, మీ కొడుకులా, మీ కూతుర్ల చెవులకున్న బంగారు పోగులు తీసి నా దగ్గరకు తీసుకురండి అని చెప్పాడు.
అన్ను.
జనం కూడా వెంటనే తమ బంగారమంతా తీసుకొచ్చి ఇచ్చేశారు.
అహరోను పాత్ర ఇక్కడ చాలా అంటే సంక్లిష్టంగా కనిపిస్తోంది. అతను నిజంగా ఆ ప్రజల ఒత్తిడికి భయపడి లొంగిపోయాడా? లేక కాస్త సమయం గడపడానికి, పరిస్థితిని చల్లార్చడానికి ఇలా చేశాడా? లేదా అతని మనసులో కూడా ఎక్కడో ఆ విగ్రహం మీద ఆసక్తుందా?
ఏమో మరి.
ఎందుకంటే అతను ఆ బంగారం తీసుకుని ఒక పనిముట్టుతో దాన్ని పోగరంటారు, దూడ రూపాన్ని పూతపోశాడు.
అవును,
అంతేకాదు, దాని ముందు ఒక బలిపీఠం కట్టి మరుసటి రోజు యెహోవాకు పండుగ అని ప్రకటించాడు కూడా.
అదే ఆశ్చర్యం.
ఇది చాలా గందరగోళంగా ఉంది. అసలు అతను ఏం చేయాలనుకున్నాడు? యెహోవా ఆరాధనను ఈ దూడతో కలపాలనుకున్నాడా? లేక పూర్తిగా దారితప్పాడా?
ఇక్కడే అసలు ట్విస్ట్. అహరోన్ చేసిన ఆ దూడని చూడగానే ప్రజలు ఏమన్నారో చూడండి. ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని.
ఎంత ఘోరం!
అవును, కొన్ని రోజుల క్రితమే పది ఆజ్ఞలలో మొదటి ఆజ్ఞ విన్నవాళ్లు లేదా వినబోతున్నవాళ్లు నాకు తప్ప వేరే దేవుళ్ళు నీకుండకూడదు, ఏ విగ్రహాన్ని చేసుకోకూడదు అన్న మాటలు మరిచిపోయి ఇలా అనడం అంటే నమ్మలేకుండా ఉంది.
నిజమే.
ఇక మరుసటి రోజు ఉదయాన్నే లేచి దహన బలులర్పించారు. సమాధాన బలులు అంటే దేవునితో సహవాసాన్ని సూచించేవి అర్పించారు. తరువాత జనం తినడానికి తాగడానికి కూర్చుండి ఆడుకోవడానికి లేచారు.
ఆ ఆహా ఆడుకోవడానికి లేచారు అనే మాట మీద చాలా చర్చ ఉంది.
అవును.
ఇది కేవలం ఆటపాటలు కాదని, అది విచ్చలవిడితనాన్ని, బహుశా అన్యమత ఆచారాల్లో ఉండే అనైతిక ప్రవర్తనను సూచిస్తుందని చాలామంది పండితులంటారు.
అలాగా?
ఈ పనుల తీవ్రతను మనం తేలిగ్గా తీసుకోకూడదు. ఇది కేవలం ఒక విగ్రహాన్ని చేసుకోవడం కాదు. వాళ్ళు దేవుని మొదటి ఆజ్ఞను నాకు తప్ప వేరొక దేవుడు నీకుండకూడదని నేరుగా ఉల్లంఘించారు.
కరెక్ట్.
ఐగుప్తు నుండి తమను విడిపించిన యెహోవానే ఈ దూడ అని ప్రకటించడం దేవుణ్ణి దారుణంగా అవమానించడం, అదొక పెద్ద విశ్వాసఘాతకం.
అవును.
అది బంగారమైనా అధికారమైనా ఏదైనా సరే దాన్ని పెట్టడం ఎంత ప్రమాదకరమో ఇది చూపిస్తుంది.
ఇదంతా కింద జరుగుతుంటే కొండమీద మోషేకు దేవుడు విషయం చెప్పాడు. వచనం ఏడు ఎనిమిదిలో దేవుడు మోషేతో, నువ్వు కిందకి వెళ్ళు, ఐగుప్తు నుండి నువ్వు రప్పించిన నీ ప్రజలు చెడిపోయారు అన్నాడు.
ఆ, ఇక్కడ దేవుడు నా ప్రజలు అనకుండా నీ ప్రజలు అనడం గమనించాలి.
అవును, అది ముఖ్యమైన పాయింట్. బహుశా ఇది వాళ్ల ప్రవర్తన మీద దేవునికున్న తీవ్ర అసంతృప్తిని లేదా మోషే బాధ్యతను గుర్తుచేయడానికో కావచ్చు. వాళ్లు దూడ గురించి ఏమన్నారో కూడా దేవుడు మోషేకు చెప్పాడు.
ఉమ్.
దేవుడికి విపరీతమైన కోపమొచ్చింది. వాళ్లను లోబడని ప్రజలు అంటే మొండివాళ్లు, మూర్ఖులు అన్నాడు. తర్వాత మోషేతో అన్నమాటలు వింటే నిజంగా ఒళ్ళు గగురు పొడుస్తుంది.
ఏమన్నాడు?
నా కోపం వాళ్లమీద మండుతోంది, నేను వాళ్లను కాల్చివేసి నిన్ను గొప్పజనం చేస్తాను అన్నాడు. నన్ను ఆపొద్దు అని కూడా చెప్పాడు.
వామో! అంటే దేవుడు మొత్తం ప్రజల్ని తుడిచిపెట్టేసి మోషేతో కొత్తగా మొదలుపెడతాను అన్నాడనమాట.
అవును, అది మోషేకు ఎంత పెద్ద పరీక్షో కదా.
నిజంగా పెద్ద పరీక్షే. ఇక్కడ దేవుని కోపం ఎంత తీవ్రంగా ఉందో చూడాలి. అది ఆయన పవిత్రతకు, పాపం పట్ల ఆయనకున్న ద్వేషానికి నిదర్శనం. ప్రజల పాపం ఎంత పెద్దదంటే దేవుడు వాళ్లను నాశనం చేస్తాననే స్థాయికి వెళ్ళింది.
అవును.
అదే సమయంలో ఇది మోషే హృదయాన్ని పరీక్షించింది. అతను తన సొంత గొప్పతనాన్ని, తనకు దక్కబోయే అవకాశాన్ని చూసుకుంటాడా, లేక తన ప్రజల కోసం నిలబడతాడా అనేది ఇక్కడ ప్రశ్న.
మోషే ఆ పరీక్షలో అద్భుతంగా నిల్చాడు అని చెప్పాలి. అతను వెంటనే దేవుణ్ణి బ్రతిమాలడం మొదలుపెట్టాడు. మూడు ముఖ్యమైన విషయాలు చెప్పాడు. ఒకటి, దేవుని పేరు, కీర్తి.
అవును.
ఐగుప్తీయులు ఏమనుకుంటారు? దేవుడు తన ప్రజలను నాశనం చేయడానికే కొండకు తీసుకెళ్లాడా అని అంటారు కదా అని వాదించాడు. రెండు, దేవుని శక్తి. ఇంత గొప్ప శక్తితో విడిపించిన ప్రజలను ఇప్పుడు నాశనం చేస్తావా అని అడిగాడు. మూడు, దేవుని వాగ్దానాలు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో నువ్వు ప్రమాణం చేశావు కదా, వాళ్ల సంతానాన్ని నక్షత్రాల్లా చేస్తానని, ఈ దేశాన్ని వాళ్లకిస్తానని మాట ఇచ్చావు కదా అని గుర్తుచేశాడు. నీ కోపం తగ్గించుకో, నీ ప్రజలకు ఈ కీడు చెయ్యొద్దు, నీ మనసు మార్చుకో అని వేడుకున్నాడు.
మోషే విజ్ఞాపనలోని తెలివి చూడండి. అతను ప్రజలు మంచివాళ్లని, వాళ్లకు ఇంకో అవకాశం ఇవ్వాలని అడగలేదు.
ఎందుకంటే వాళ్ల ప్రవర్తన చూస్తే వాళ్లు దానికి అర్హులు కారు.
నిజమే.
బదులుగా అతను దేవుని స్వభావాన్నే, ఆయన కీర్తిని, ఆయన నమ్మకత్వాన్ని, ఆయన ఇచ్చిన మాటను పణంగా పెట్టాడు. ఇది దేవునితో వాదించడంలో ఒక అంటే మాస్టర్ క్లాస్ లాంటిది.
కరెక్ట్.
దేవుడు నీ ప్రజలు అన్నప్పుడు మోషే తెలివిగా నీవు ఐగుప్తు నుండి రప్పించిన నీ ప్రజలు అని తిరిగి దేవునికే ఆ బాధ్యతను గుర్తుచేశాడు. ప్రజలతో తాను ఒక్కడినే అని చూపిస్తూనే దేవుని వాగ్దానాలను నిలబెట్టుకోవాలని కోరాడు.
మోషే ప్రార్థన పనిచేసింది. వచనం పద్నాలుగు చెబుతుంది, అప్పుడు యెహోవా తాను తన ప్రజలకు చేస్తానన్న కీడు విషయంలో మనసు మార్చుకున్నాడు, అంటే సంతాపపడ్డాడు.
ఆ అంటే దేవుడు తన నిర్ణయాన్ని మార్చుకున్నాడు.
అవును. తర్వాత మోషే కొండదిగి వస్తున్న దృశ్యం. అతని చేతుల్లో రెండు రాతిపలకలున్నాయి. వాటిమీద దేవుని చేతివ్రాతతో రెండు వైపులా ఆజ్ఞలు రాసియున్నాయి.
అవును, చాలా పవిత్రమైనవి.
ఆ పలకలు దేవుడు చేసినవి. వాటిమీద చెక్కబడిన వ్రాత దేవుని చేవ్రాత అని ప్రత్యేకంగా చెప్పబడింది. అంటే అవి ఎంత ముఖ్యమైనవో అర్థమవుతుంది. అవి దేవునితో వాళ్ళు చేసుకున్న ఒప్పందానికి, అంటే నిబంధనకు భౌతిక రూపమనమాట.
కరెక్ట్.
శిబిరం దగ్గరికి వస్తున్నప్పుడు యెహోషువ అక్కడ వినిపిస్తున్న శబ్దాన్ని విని, శిబిరంలో యుద్ధ శబ్దం వినిపిస్తోంది అన్నాడు. కాని మోషేకు వెంటనే అసలు విషయం అర్థమైపోయింది. అది గెలిచిన వాళ్ల అరుపు కాదు, ఓడిన వాళ్ల అరుపు కాదు. పాటలు పాడుతున్న శబ్దం నాకు వినిపిస్తోంది అన్నాడు. అది సంబరాల శబ్దం.
ఓ
పాళెం దగ్గరికి వచ్చి ఆ దూడను దాని చుట్టూ ప్రజలు నాట్యం చేయడాన్ని చూడగానే మోషే కోపం మండింది. అతను కొండ దిగువన తన చేతుల్లో ఉన్న ఆ పవిత్రమైన పలకలను నేలకేసి కొట్టి వాటిని ముక్కలు చేసేశాడు.
ఎంత నాటకీయమైన దృశ్యం! ఆ పలకలను పగలగొట్టడమనేది చాలా శక్తివంతమైన సంకేతం.
అవును.
అది ప్రజలు దేవునితో చేసుకున్న నిబంధనను, ఆ ఒప్పందాన్ని వాళ్లే విరగ్గొట్టుకున్నారని చూపించడానికి మోషే చేసిన పని. ఆ పలకలు నిబంధనకు గుర్తుకదా.
కరెక్ట్.
వాటిని పగలగొట్టడం ద్వారా ప్రజలు చేసిన ద్రోహం ఎంత తీవ్రమైనదో మోషే కళ్లకట్టినట్టు చూపించాడు. ఇక్కడ మోషే కోపం కేవలం వ్యక్తిగత ఆవేశం కాదు, అది దేవుని నీతియుక్తమైన కోపాన్ని ప్రతిబింబిస్తోందని చెప్పొచ్చు.
తర్వాత మోషే ఆ బంగారు దూడను పూర్తిగా నాశనం చేశాడు. దాన్ని నిప్పుల్లో కాల్చి మెత్తగా పొడిచేసి నీళ్లలో కలిపి ఇశ్రాయేలీల చేత తాగించాడు.
ఆహా, ఇది వినడానికే చాలా కఠినంగా ఉంది.
నిజమే.
వాళ్ల చేత ఆ నీళ్లెందుకు తాగించాడు? ఇది కూడా ఒక ప్రతీకాత్మక చర్యనే అనుకోవాలి. వాళ్ళు చేసిన పాపం యొక్క అంటే ఆ అసహ్యకరమైన రుచిని, దాని పర్యవసానాలను వాళ్ళు అక్షరాలా అనుభవించాలని కావచ్చు.
అవును, దేన్నైతే పూజించారో దాన్నే వాళ్ల శరీరంలోకి తీసుకోవడం ద్వారా వాళ్ల పాపం వాళ్లలో భాగమైపోయిందని, దాని నుండి విముక్తి అవసరమని తెలియజేయడానికి కావచ్చు. వాళ్లు గొప్పగా భావించిన విగ్రహం చివరికి చేదు నీరుగా మారడం వాళ్లకు ఒక గుణపాఠం కావాలి.
దీని తర్వాత మోషే అహరోను దగ్గరకు వెళ్ళాడు. సూటిగా అడిగాడు, నువ్వు ఈ ప్రజల మీద ఇంత గొప్ప పాపం మోపడానికి వాళ్ళు నిన్నేం చేశారు అని.
మంచి ప్రశ్న. మరి అహరోను ఏం చెప్పాడు?
అహరోను చెప్పిన సమాధానం వింటే చాలా నీరసంగా, అంటే తప్పించుకునే ధోరణిలో ఉంది. అతను ముందు ప్రజల మీదే నిందవేశాడు. ఈ ప్రజలు దుర్మార్గులనే నీకు తెలుసు కదా అని. ఓ.
తర్వాత తన పాత్రను తేలిక చేసి చూపించడానికి ప్రయత్నించాడు. ప్రజలు బంగారం తెచ్చారని, తాను దాన్ని నిప్పుల్లో వెయ్యగానే ఈ దూడ బయటకొచ్చింది అని చెప్పాడు. నమ్మశక్యంగా లేదు కదా, అదేదో మాయతో జరిగినట్టు.
అవును, అహరోను పూర్తిగా బాధ్యత నుండి తప్పుకున్నాడు. అతని సాకు ఎంత బలహీనంగా ఉందంటే అది అతని నాయకత్వ వైఫల్యాన్ని ఇంకా పెద్దదిగా చూపిస్తోంది.
కరెక్ట్.
ఒకవైపు మోషే ప్రజల కోసం తన ప్రాణానే పణంగా పెట్టడానికి సిద్ధపడితే, మరోవైపు అహరోను కనీసం తన తప్పును కూడా ఒప్పుకోలేకపోయాడు. నాయకుల మధ్య ఎంత తేడా!
నిజమే. అహరోను పట్టించుకోపోవడం వల్ల ప్రజలు పూర్తిగా అదుపు తప్పారని, విచ్చిలివిడిగా తిరిగారని మోషే చూశాడు. ఇది వాళ్ల శత్రువుల ముందు వాళ్లను నవ్వులపాలు చేసిందని వచనం చెప్తోంది.
అవును.
పరిస్థితిని మళ్లీ అదుపులోకి తేవడానికి మోషే ఒక కఠిన నిర్ణయం తీసుకున్నాడు. శిబిరం గుమ్మం దగ్గర నిలబడి, యెహోవా పక్షాన ఉన్నవాళ్లంతా నా దగ్గరకు రండి అని గట్టిగా పిలిచాడు.
ఎవరు స్పందించారు?
ఆ పిలుపుకు స్పందించింది కేవలం లేవీ గోత్రానికి చెందినవాళ్లు మాత్రమే.
ఓ, కేవలం లేవీయులా?
అవును. అప్పుడు మోషే దేవుణ్ణుండి వచ్చిన ఒక మ్, భయంకరమైన ఆజ్ఞను వాళ్లకు చెప్పాడు. మీలో ప్రతి ఒక్కడూ తన కత్తిని నడుముకు కట్టుకుని శిబిరంలో ఒక గుమ్మం నుండి ఇంకో గుమ్మానికి వెళ్తూ తన సహోదరుణ్ణి, స్నేహితుణ్ణి, పొరుగువాణ్ణి చంపాలి అని.
అయ్యో, వినడానికే చాలా భయంకరంగా ఉంది.
అవును. లేవీయులు మోషే చెప్పినట్టే చేశారు. ఆ రోజు సుమారు మూడు వేల మంది చనిపోయారు.
మూడు వేల మందా?
అవును. తర్వాత మోషే లేవీయులతో, ఈరోజు మీరు మీ కుమారులకు, మీ సహోదరులకు వ్యతిరేకంగా నిలబడటం ద్వారా యెహోవాకు మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకున్నారు. అందుకే ఆయన మీకు ఆశీర్వాదమిస్తాడు అని చెప్పాడు.
ఇది చాలా కఠినమైన తీర్పు, సందేహం లేదు. కానీ ఇది విగ్రహారాధన, దేవుని మీద తిరుగుబాటు అనేవి ఎంత తీవ్రమైన పాపాలో తెలియజేస్తోంది. ఆనాటి సమాజంలో అంటే ఆ దైవిక క్రమాన్ని, పరిశుద్ధతను కాపాడటానికి ఇలాంటి కఠిన చర్యలు అవసరమని భావించారు.
ఉమ్.
లేవీయులు చూపిన ఈ సంపూర్ణ విధేయత, దేవుని పట్ల వాళ్లకున్న నిబద్ధత వాళ్లను తరువాత యాజకులుగా దేవుని సేవకు ప్రత్యేకించేలా చేసింది. ఈ హింస ఈనాటి మనకు చాలా ఇబ్బందికరంగా అనిపించవచ్చు. కాని ఆనాటి సందర్భంలో పాపాన్ని సమూహం నుండి తీసివేయడానికి ఇది తప్పనిసరి చర్యగా బైబిల్ చిత్రీకరిస్తోంది.
మరుసటి రోజు మోషే ప్రజలతో మళ్లీ మాట్లాడాడు. మీరు చాలా పెద్ద పాపం చేశారు అని చెప్పాడు. అయితే వాళ్ల పాపానికి ప్రాయశ్చిత్తం అంటే పరిహారం జరుగుతుందేమో ప్రయత్నించడానికి తాను మళ్లీ దేవుని దగ్గరికి వెళ్తాను అని చెప్పాడు.
ఇది మోషే చేసిన రెండవ ఇంకా గొప్ప విజ్ఞాపన కదా?
అవును. అతను దేవుని దగ్గరికి వెళ్లి ప్రజల పాపాన్ని మళ్లీ ఒప్పుకున్నాడు. అయ్యో, ఈ ప్రజలు బంగారు దేవతను చేసుకుని పెద్ద పాపం చేశారు అని.
ఆ తర్వాత అతను చేసిన అభ్యర్థన వింటే ఆశ్చర్యపోతాం.
ఏమన్నాడు?
అయ్యో, నువ్వు వాళ్ల పాపాన్ని క్షమిస్తే సరే, లేకపోతే నువ్వు రాసిన నీ పుస్తకంలో నుండి నా పేరు తుడిచెయ్యి అని.
బాబోయ్! తన ప్రజల కోసం తన శాశ్వతమైన భవిష్యత్తును కూడా వదులుకోవడానికి సిద్ధపడ్డాడు.
అవును.
ఇది నిజంగా విజ్ఞాపనకు పరాకాష్ఠ. నాయకుడంటే ఎలా ఉండాలి అనిపించేలా మోషే ప్రవర్తించాడు. ప్రజల పాపం క్షమించకపోతే తన పేరును దేవుని గ్రంథం నుండి, అంటే బహుశా అది జీవగ్రంథం, దేవుని యొద్ద రక్షణ పొందిన వారి పేర్లు రాసి ఉండే పుస్తకం నుండి తీసివేయమని అడగడం అతని త్యాగనిరతికి, ప్రజల పట్ల అతని ప్రేమకు గొప్ప నిదర్శనం.
నిజమైన నాయకత్వం అంటే ఇదేనేమో.
అవును, ప్రజలతో మమేకమవ్వడం, వాళ్ళ పాపభారాన్ని కూడా మోయడానికి సిద్ధపడటం.
మరి దేవుడెలా స్పందించాడు? దేవుడు మోషే కోరికను ఒప్పుకోలేదు. ఎవడు నా ఎదుట పాపం చేశాడో వాడి పేరునే నా పుస్తకంలో నుండి తుడిచివేస్తాను అని స్పష్టం చేశాడు.
అంటే పాపానికి బాధ్యత వ్యక్తిగతమైనది అని చెప్పాడు.
కరెక్ట్. అయితే ప్రజలను వాగ్దానం చేసిన దేశానికి నడిపించమని మోషేకు మళ్లీ చెప్పాడు. తన దూత వాళ్లకు ముందుగా వెళ్తాడని, కాని సమయం వచ్చినప్పుడు వాళ్ల పాపానికి శిక్ష తప్పదని హెచ్చరించాడు. నేను వాళ్లను విచారించే రోజున వాళ్ల పాపాన్ని బట్టి వాళ్లను శిక్షిస్తాను అని.
ఆ ఇక్కడ దేవుడు న్యాయాన్ని నిలబెట్టాడు. మోషే ప్రార్థనను గౌరవించి ప్రజలను పూర్తిగా నాశనం చేయలేదు. కాని పాపానికి పర్యవసనాలు ఉంటాయని స్పష్టం చేశాడు. శిక్ష వాయిదా పడింది కాని రద్దు కాలేదు.
అవును.
వ్యక్తిగత బాధ్యత అనే సూత్రాన్ని దేవుడు నొక్కి చెప్పాడు. మోషే నాయకత్వాన్ని కొనసాగించడానికి దేవుడు అనుమతించాడు. కాని ఆ నీడ, ఆ పాప పరిణామాల నీడ ఇంకా వాళ్లమీద ఉందని హెచ్చరించాడు.
ఈ అధ్యాయం ఎలా ముగుస్తుంది అంటే, చివరి వచనం ఇలా చెప్తుంది: అహరోను చేయించిన దూడను ప్రజలు చేయించుకొన్నందువల్ల యెహోవా వాళ్లను తెగులుతో బాధపెట్టాడు అని.
అంటే ఆ సంఘటన తరువాత కూడా దేవుడు ఏదో ఒక రూపంలో వారిని శిక్షించాడన్మాట.
అవును. అబ్బా, ఎంత పెద్ద కథ! మరి దీని అంతటి సారాంశమేంటి? మన చూసిన సంఘటనల క్రమాన్ని ఒక్కసారి గుర్తుచేసుకుందామా?
తప్పకుండా.
ప్రజల అసహనం మొదలయింది, అది విగ్రహారాధనకు దారితీసింది, అది విచ్చలవిడి పండగలా మారింది, దేవుడికి తీవ్రమైన కోపమొచ్చింది. అవును. మోషే ప్రాధేయపడి దేవుణ్ణి శాంతపరిచాడు. కాని తర్వాత కఠినమైన తీర్పు అమలు జరిగింది. మోషే మళ్లీ ప్రజల కోసం తననే పణంగా పెట్టాడు.
అవును.
చివరికి దేవుడు ప్రయాణాన్ని కొనసాగించడానికి అనుమతించినా శిక్ష పూర్తిగా తప్పలేదు. ఒక చిన్న ఎదురుచూపుల కాలం కాస్త ఒక జాతి సంక్షోభంగా, దైవిక తీర్పుగా మారింది.
ఖచ్చితంగా. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠాలు కొన్నున్నాయి. కష్ట సమయాల్లో, అనిశ్చితిలో నమ్మకం ఎంత పెళుసుగా ఉంటుందో చూశాం.
విగ్రహారాధన అంటే దేవుని స్థానంలో మనం దేనికైనా ప్రాధాన్యత ఇవ్వడం. అది బంగారమైనా, వస్తువైనా, వ్యక్తులైనా ఎంత వినాశకరమైన పరిణామాలకు దారితీస్తుందో ఇది హెచ్చరిస్తుంది.
నిజమే.
నాయకత్వంలో కూడా తేగా చూశాం. అహరోను లాంటి బలహీనమైన, బాధ్యతలేని నాయకత్వం, మోషేలాంటి ధైర్యమైన, త్యాగపూరితమైన నాయకత్వం.
అవును.
దేవుని న్యాయం, కనికరం రెండూ ఎంత సంక్లిష్టంగా కలిసి పనిచేస్తాయో కూడా ఇక్కడ కనిపిస్తుంది. దేవుడు క్షమించినా చేసిన తప్పుల తాలూకు పరిణామాలు పూర్తిగా మాయమైపోలేదు.
ఈ కథ మనందరికీ వర్తిస్తుంది కదా. మానవ బలహీనత గురించి, నాయకత్వం యొక్క శక్తి గురించి, మంచి చేసే శక్తి, చెడు చేసే శక్తి కూడా మోషేలాంటి వాళ్లు చూపిన నిబద్ధత, ఆ మధ్యవర్తిత్వం గురించి ఇది మనకు స్పష్టంగా గుర్తుచేస్తుంది.
అవును. చివరగా ఒక ఆలోచన. చివరి వచనంలో అహరోను చేయించిన దూడను ప్రజలు చేయించుకున్నందువల్ల యెహోవా వారిని బాధపెట్టెను అని ఉంది. ఇక్కడ బాధ్యత ఎవరిది?
ఆ మంచి ప్రశ్న.
దూడను చేసింది అహరోను, కాని చేయించింది ప్రజలు. నాయకత్వం విఫలమై జనం తప్పు చేయమని ఒత్తిడి చేసినప్పుడు అసలు బాధ్యత ఎవరిపై ఉంటుంది? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.
కరెక్ట్. దీని గురించి ఆలోచించవచ్చు.